రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో సీతంపేట వీధిలో ఉన్న అమ్మవారు ఆలయం నుంచి గ్రామంలో ఉన్న గురు భవానీ ఈశ్వరయ్య యాదవ్ ఆధ్వర్యంలో గ్రామ పలు వీధుల్లో భవానీలు గ్రామోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర యాదవ్ మాట్లాడుతూ సుమారు ఈ ఆలయం కట్టి 28 సంవత్సరాలు అయిందని, ఈ అమ్మవారి ఆలయం మొదట పందిట్లో ఉండేదని తెలియజేశారు. కార్యక్రమంలో కృష్ణ యాదవ్, శ్రీను యాదవ్, వీరవెంకట సత్యనారాయణ యాదవ్, రామోజీ యాదవ్, లక్ష్మాజీ యాదవ్, సతీష్ యాదవ్, నీలపాల వీరవెంకట్రావు యాదవ్, ఆలయ ధర్మకర్త గుర్రం లక్ష్మి తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
Welcome to YNC. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం, మరి కోరుకొండ మండలం నర్సాపురం గ్రామంలో సుమారు మరి దసరా మహోత్సవం సందర్భంగా సుమారు 200 మంది భవానీలు ఈ గ్రామంలో మాలాధారణ వేసి అమ్మవారి దర్శనానికి కూడా రేపు దసరా మహోత్సవం అయిన తర్వాత అమ్మవారి దర్శనానికి విజయవాడ వెళ్తారు. ఆ భాగంలోనే గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా భవానీలందరూ కూడా మరి కలశాలతో గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేస్తారని కూడా భవానీలు మన ముందు ఉన్నారు. భవానీలు తెలియజేస్తారు. భవానీ, ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా కలశాలు ఇచ్చి అమ్మవారిని ఈ గ్రామం అంతా కూడా ప్రతి వీధి కూడా తిప్పుతారని కూడా ఈ గ్రామస్తులందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఇది అసలు ఈ అమ్మవారు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ మీ నర్సాపురం గ్రామంలో ఈ కార్యక్రమం చేస్తున్నారు అనేది?
ఇంచుమించు 28 సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తున్నాం బాగుండి. మేము నేను మానేసి 20 సంవత్సరాలు బాగుండి. గుడి కట్టి 2001లో గుడి కట్టాం బాగుండి. అప్పటి నుంచి కూడా మనకి కౌన్సిల్ పని చేస్తున్నాం బాగుండి మేము.
అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది ఈ యొక్క కలశాలు, ఈ అమ్మవారి యొక్క రూపం కూడా అటువంటిది ఈ యొక్క ప్రజలందరికీ కూడా, గ్రామ ప్రజలందరికీ కూడా భక్తులకి ఈ యొక్క కలశాల రూపంగా అమ్మవారిని దర్శనం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయాలనే థాట్ మీకు ఎలా అనిపించింది?
భగవంతుడి సంకల్పం బాగుంది. ఊరందరూ కలిపి చేయమని అందరూ కలిపి చేస్తున్నాం బాగుండి. భగవంతు తల్లి చేసుకుని అందరూ కలిపి చేస్తున్నాం బాగుండి. ఊరందరూ కలిపి చేస్తున్నాం బాగుండి.
ఈ రోజు మరి అమ్మవారు మరి వెలిసింది కాబట్టి ఈ గ్రామోత్సవంలో ఈ యొక్క కలశాలు ఒక ఊరేగిస్తున్నారు కాబట్టి మళ్ళీ ఈ కలశాలు ఎక్కడికి పట్టుకెళ్ళి అమ్మవారి దగ్గర పెడతారా లేకపోతే ఎక్కడికైనా కలుపుతారా?
స్టార్టింగ్ అమ్మవారి దగ్గర స్టార్ట్ చేస్తాం బాగుండి. ఊరంతా తిరిగి మళ్ళీ అమ్మవారి సన్నిధిలో మళ్ళీ అక్కడ ఆపి చేస్తాం బాగుండి.
అంటే ఇంకా రానున్న రోజుల్లో ఈ అమ్మవారిది కార్యక్రమాలు అయినా ఈ గ్రామంలో జరుగుతాయండి? ఇంకా ఏమన్నా మంచి కార్యక్రమాలు
అంతా కలిపి ప్రజలంతా కలిపి బాగుండి అంతా కలిపి ఇంకా డెవలప్మెంట్ చేస్తాం బాగుండి.
అంటే సుమారు ఎన్ని రోజులకి మాల వేశారు, ఏంటి విషయాలు?
ఏంటి బాగుండి?
మీరు మాల దశమికి 11 రోజులా లేకపోతే 21 రోజులకి మీ భవానీలు 200 మంది వేశారు కదా, ఎన్ని రోజులకి వేశారు మా?
దీంట్లో 15 రోజులకి వేసిన బాగున్నారు బాగుండి, 21 రోజులకి వేసిన వాళ్ళు ఉన్నారు బాగుండి, 9 రోజులకి వేసిన బాగున్నారు బాగుండి, 18 రోజులకి వేసి బాగున్నారు బాగుండి.
అంటే మీ గ్రామంలో అమ్మవారి యొక్క దసరా మహోత్సవం అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నదాన కార్యక్రమం లాంటి ఏమైనా కార్యక్రమం జరుగుతాయి?
రేపు దుర్గాష్టమి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది బాగుండి. రేపు లక్ష్మణం దుర్గాష్టమి బాగుండి. ఆ దుర్గాష్టమి ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భవన్లు అందరూ కూడా వచ్చి అందరూ సహకరిస్తారు కూడా అందరూ కలిపి చేస్తాం బాగుండి.
అమ్మవారిని వేళ ఏ రూపంలో దర్శనమిస్తున్నారు?
ఈవేళ లలితాదేవి రూపం బాగుండి.
అంటే లలితాదేవి అండి,
లలితా భవాని చాలా.
మరి చూసాం కదండి భవానీల మాటలోనే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో సుమారు 200 మంది పైగా, అంటే ఈ సంవత్సరం 200 మంది వేశారు అంటే పెరుగుతూనే ఉంటారు తప్ప తగ్గడం ఏమి ఉండదు. కాబట్టి అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క భవానీమాలు వేసి ఈ ఊర్లో అమ్మవారు సేవా కార్యక్రమాలు కూడా అమ్మవారికి బాగా చేయాలని, అలాగే ఇవాళ అమ్మవారి రూపం కూడా ఇక్కడ ఈ కలశాల రూపం ద్వారా అమ్మవారికి కూడా ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం కూడా చాలా మంది భక్తులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్ విజయవాడలో ఉన్న దుర్గాదేవిని ఈ నర్సాపురం గ్రామంలో తీసుకొచ్చినందుకు భక్తులందరూ కూడా చాలా సంతోషంతో ఆనందంతో వ్యక్తం చేస్తున్నారు. అమ్మవారిని సాక్షాత్ ఈ నర్సాపురం గ్రామంలోనే ఉన్నారని కూడా ఈ యొక్క భవానీలు వల్ల మనందరికీ కూడా భక్తులకి చూపిస్తున్నారు. కాబట్టి భక్తులకి అందరికీ కూడా ఈ నర్సాపురం గ్రామానికి కూడా ఆ విజయవాడ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని కూడా అందరూ కూడా కోరుతున్నారు. వైఎన్సీ ప్రేక్షకులతో నమస్కారం, మీ రాంబాబు. మరి అదే విధంగా ఈ యొక్క నర్సాపురం గ్రామంలో ఈ యొక్క భవానీమాల్లో సుమారు 28 సార్లు చేసిన భవానీలు కూడా ఉన్నారు. వారు మన ముందున్నారు, వారి మాటలో తెలుసుకుందాం.
గుర్రం శ్రీనివాసు, తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం నర్సాపురం గ్రామం, రాజానగరం నియోజకవర్గం. అమ్మవారిని గుడి కట్టి 28 సంవత్సరాలు అవుతుంది భవాని. మా గ్రామంలో స్టార్టింగ్ లో అమ్మవారి పూజ అనేటప్పటికి 5 వేశారు భవాని. మా గురుబాయిన అయిన గుర్రం ఈశ్వరరావు గారు మా బ్రదర్స్ అండి, మా అమ్మగారు కలిపి 28 సంవత్సరాల నుంచి చేస్తున్నారు భవాని. 12 సంవత్సరాల వరకు 10 సంవత్సరాల వరకు స్లోగానే ఉన్నారు భవానీలు. అక్కడి నుంచి 250, 200, 300 నుంచి ఈ రోజు అలా పెరుక్కుంటూనే వచ్చారండి భవానీలు అందరూ కూడా. ప్రతి భవని వేసిన భవాని కుటుంబ యాత్ర మొత్తం అందరు కలిపేస్తున్నారు భవాని. ఒక రోజు ఒక సంవత్సరం ఒక భవాని వేస్తే ప్రతి సంవత్సరం కుటుంబ యాత్ర అంతా కలిపేస్తున్నారు భవాని. అమ్మవారి ఆశీస్సులు అంత గొప్పగా ఉన్నాయి మాకు. పైగా ప్రతి సంవత్సరం లాగే దుర్గాష్టమికి 28 సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరగబడుతుందండి మనస గ్రామంలో. ఇది కూడా ప్రజలందరూ కూడా సహకారంతోనే చేస్తున్నామండి. కానీ మాకు అమ్మవారు ఈ రోజున ఇలాగ మాకు సంకల్పించిందంటే అంతా ఆ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దయ. కారణం ఏంటంటే ఈ రోజు లలితాంబిక అనే రూపంతో అమ్మవారు కవసాలతో ఊరంతా సక్రమంగా తిరుగుతున్నామండి. కానీ మా గురువారి అయిన ఈశ్వరరావు గారి సమక్షంలో ఈ రోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు సాగిస్తున్నామండి. జై దుర్గ గారి కలిపి 28 సంవత్సరాల నుంచి చేస్తున్నారు భవాని. 12 సంవత్సరాల వరకు 10 సంవత్సరాల వరకు స్లోగానే ఉన్నారు భవానీలు. అక్కడి నుంచి 250, 200, 300 నుంచి ఈ రోజు అలా పెరుక్కుంటూనే వచ్చారండి భవానీలు అందరూ కూడా. ప్రతి భవని వేసిన భవాని కుటుంబ యాత్ర మొత్తం అందరు కలిపేస్తున్నారు భవాని. ఒక రోజు ఒక సంవత్సరం.